Siddipet జిల్లా ములుగు మండలానికి చెందిన యువకుడు ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరూ ఈ ఘటనపై ఫిర్యాదు చేయలేదని ఎస్ఐ విజయ్ కుమార్ తెలిపారు. గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు: ములుగు మండలం తునికిబొల్లారం R&R కాలనీలో దాచారం అనిల్ కుటుంబం నివసిస్తుంది. మామిడాల గ్రామం పూర్తిగా కొండపోచమ్మ సాగర్ జలాశయంలో ముంపునకు గురికాగా వీరి 5 ఎకరాల భూమి, ఇల్లు అందులో పోయింది. వీటికి సంబంధించిన ప్యాకేజీ 9 ఏళ్లైనా రాలేదు. ప్రతి వారం వీరి కుటుంబ సభ్యులు కలెక్టరేట్కు వెళ్లి ప్యాకేజీ పరిహారం కోసం విన్నవిస్తున్నారు. న్యాయస్థానంలో కేసు కూడా వేశారు. 3 నెలల క్రితం అనిల్ తండ్రి ఆవేదనతో మృతి చెందాడు. గత వారం అనిల్ అధికారులను కలిసినా ఫలితం లేకపోవడంతో మనస్తాపంతో గురువారం రాత్రి ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారని తెలిపారు. చుట్టుపక్కల వారు, కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు మృతదేహాన్ని గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇప్పుడు అరుగులు కానోళ్ళకైనా కానీ ఇప్పుడు ఆడు కేసులు ఉన్నోనికి వానికి ఇవ్వకుండా కేసులు లేని వాళ్ళకి కూడా ప్లాట్లు ఇచ్చి వాడు దండం పెట్టిండు. నాకు ప్యాకేజ్ అన్ని 5 లక్షలన్నీ పీరి, నాకు ప్లాట్ అన్న చూపిరి, నేను ఇంత సగం అమ్ముకొని సగం ఇల్లు కట్టుకుంటా అని అందరినీ బదిలాడిండు. ఎవ్వరు బదిలాడినా ఎవ్వరు ఏ ప్రభుత్వం సహకరించలే, ఈ ప్రభుత్వం సహకరించలే, ఆ ప్రభుత్వం సహకరించలే. అప్పటి నుంచి దానికి మొత్తం వాళ్ళ నాయన ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ నాయన చనిపోయి ఒక 4 నెలలు అవుతుంది. ఆయన అదే పరిస్థితి. ఆయన చనిపోయింది చూసి ఆయన చనిపోయినాకనన్నా వస్తుందని ఆశపడితే అప్పుడు కూడా రాలే. ఇప్పుడు కూడా ఎక్కడ దిక్కు లేదు, ఇక సావే శరణ్యం అనుకుని చచ్చిపోయింది అంతే, ఊరు పెట్టుకొని 3, 3:30 ప్రాంతంలో. ఏదన్నా కలెక్టర్ గారు కానీ మన ఇన్ఛార్జ్ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ చొరవ చూసుకొని దయచేసి ఇస్తే ఇంకా ఉన్న మంది అన్నా బతుకుతారు.
కొండపోచమ్మ డ్యాంలో నిర్వాసితులకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు వేయించారు మమ్మల్ని. ఆ ప్రభుత్వంలో కూడా మనం ఈ రేకుల షెడ్లలో వెంకటరామరెడ్డి తీసుకొచ్చి షెడ్లలో వేసిండు. దీనిలో కూడా మాకు గవర్నమెంట్ ఇల్లు ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పి కాలక్షేపం చేసుకుంటూ అట్నే ఇస్తున్నారు. కానీ రోజు MR office, collector office, RD office తిరిగి తిరిగి యాస్టకు వచ్చింది. ఒక రోజు మా ఉన్న లీడర్లు వాళ్ళ మాత్రం లీడర్లు మళ్ళీ వాళ్ళ కొన్ని ప్లాట్ రిజిస్ట్రేషన్ అయినాయి. ఇలా చేయమని పోతే వీళ్ళని తిడుతురు. మా రాగానే మా పక్క పెట్టేస్తారు బీసీలు. వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తలేవని అడిగితే వీళ్ళు పోయినప్పుడు బెదిరిస్తారు, ఇలా తిండి లేదు తికానం లేదు. వీళ్ళు పెట్టకపోయేసరికి బాధ చెంది ఒకసారి ఆయన అటోటాక్ వచ్చి ఆయన తిడితే ఆయన చనిపోవాలి, ఆయన చనిపోయాడు 6 నెలల క్రితం. పొరడు కూడా మొన్న పోయి ఎంపీటీసీ తమ్మల చిన్న అంటే ఆయన మొన్న కూడా అడిగిరు వీళ్ళు. ఒక ప్లాట్ రెండు ప్లాట్ ఇరు, ఒక ప్లాట్ అమ్ముకొని ఒక ప్లాట్ ఇల్లు కట్టుకుంటామంటే తర్వాత చేసిస్తామని వాళ్ళు తింపుకోవడమే సరిపోతుంది తప్ప చేయడం లేదు మాకు. ఆ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పోతే వీళ్ళు చేయనిస్తలేరు, వాళ్ళు చేస్తలేరు, వీళ్ళు చేస్తలేరు. ఎక్కడ శరణం లేదని ఊరేసుకొని చచ్చిపోతున్నారు. మొన్న దేవిరెడ్డి కొడుకు కూడా ఊరేసుకుంటే కూడా కాలు పట్టి తీసినాం, వాళ్ళ కొడుకుని కూడా బయటికి తీసినాం. ఆయన బతికిండు ఆయన మొన్న వారం రోజుల కింద. ఇప్పుడు ఈ పొరడు మధ్యాహ్నం 3:30 4 గంటలకు నేను ఇంటికానే ఉన్నా, 4 గంటలకు వచ్చినట్టు వేసుకుంటూ చనిపోయింది.
డ్యాంలో మునిగిపోయిన గ్రామస్తుల ముంపు గ్రామస్తులము.
ముంపు గ్రామస్తులము. కోర్టు కేసులో
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు మమ్మల్ని కోర్టు కేసులో ఉంచి రాత్రికి రాత్రి తీసుకొచ్చి రేకులాలు వేసారు. ఇప్పటి వరకు ఆ చర్య ఎవరు తీసుకుంటారు? భూములు ఇస్తలేరు, ఆ పైసలు ఇస్తలేరు, తెచ్చి ఇడేసారు. ప్యాకేజీలు ఇవ్వమంటే ప్యాకేజీలు ఇస్తలేరు, ప్లాట్లు ఇవ్వమంటే ప్లాట్లు ఇస్తలేరు. ఆ ప్లాట్లకు ఈ ప్యాకేజీ రాకపోయేసరికి మా తమ్ముడు మనస్తాపానికి గురి అయిపోయిండు. ఆయనకి బాధ. మా నాయన చనిపోయి కూడా 3 నెలలు 4 నెలలు అవుతుంది. ఆ 3 నెలలు 4 నెలల తర్వాత మా తమ్ముడు కూడా చనిపోయాడు ఈ రోజు.